మంచిర్యాల పట్టణంలో గోదావరి నది సమీపంలో నాలుగు ఎకరాల భూమిలో మహాప్రస్థానం నిర్మాణం కొనసాగుతోంది. శివుడి విగ్రహాన్ని భారీగా నిర్మించారు. ఎనిమిది బర్నింగ్ పాయింట్లు నిర్మిస్తున్నారు. దహన సంస్కారాలు చేసేలా ప్రత్యేకంగా లాన్లు, మహిళలు, పురుషులు వేరువేరుగా శౌచాలయాలు, కర్మకాండలు చేసుకునేందుకు గదులు నిర్మిస్తున్నారు. ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు మహాప్రస్థానం పనులను పరిశీలించారు. శివరాత్రికి మహాప్రస్థానం ప్రారంభోత్సవం ఉంటుందని తెలిపారు.
పర్సెంట్ శివుని ఆశీర్వాదం, మంచిర్యాల ప్రజల ఆశీర్వాదం, అందరి సహకారం, అధికారులు, సిబ్బంది, లేబరు, కాంట్రాక్టర్లు, మా హైదరాబాద్లో మా క్యాబినెట్ వాళ్ళు, మా ముఖ్యమంత్రి అందరూ సహకరించారు కాబట్టి ఇది వంద రోజుల్లో ఈ కార్యం సిద్ధించింది.
ఒక అద్భుతమైన మరి హైదరాబాద్కు మించినటువంటి మహాప్రస్థానాన్ని ఇక్కడ మంచిర్యాలలో నాలుగు ఎకరాలలో దాదాపుగా పదకొండు కోట్ల రూపాయలతోని నిర్మించడం చాలా శుభపరిణామం. ఏదైతే ఇక్కడ మరి దహన సంస్కారాలు చేసుకోవడానికి, అదేవిధంగా రెంట్స్కు ముఖ్యంగా రెంట్స్కు ఉన్న వాళ్ళకి మరి కనీసం శవాలను, బాడీలను తీసుకొచ్చి పెట్టుకోవడానికి కూడా మరి సకల సౌకర్యాలు కల్పించడం జరుగుతూ ఉంది.
ఈ మహాప్రస్థానం వల్ల బీద వాళ్ళకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అన్నీ కూడా ఈ తొమ్మిది రోజులు జరుపుకునే కార్యక్రమాలు, దినకర్మలు కాంచి మొదలు పెడితే అన్నీ కూడా కార్యక్రమాలు చేసుకోవడానికి అందరికీ కూడా అనుకూలంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ సుందరవనంగా ఇక్కడ శివుని విగ్రహం అయితేనేమి, మిగతా అన్నీ కూడా ఏర్పాట్లు కూడా అన్నీ జరుగుతున్నాయి.